Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామున మరో పర్యాయం శుభములు, ఆశీస్సులు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. వీడియోస్ ద్వారా మీరు ఆధ్యాత్మికమైన మేళ్లను పొందుతున్నారని నమ్మి దేవుని స్తుతిస్తా ఉన్నాం. ఈ వీడియోస్ మీ జీవితాలకు ఉపయోగపడుతూ ఉన్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నిశ్చయంగా ప్రభు ఈ వీడియోస్ ద్వారా ఆయన ఘనమైన నామము మహిమపరచబడును గాక. ఈవేళ పిల్లారా, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఎంత అద్భుతమైనటువంటి మాటలు! యోహాను ఒక్క వచనంలో ఎంతో నిగూఢమైన సత్యాల్ని దాచిపెట్టాడు. ఈ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మన ప్రేమకు కారణమై ఉంటున్నాడు. ఆయనే మనల్ని ప్రేమించకపోతే మరి మనము ఆయనను ప్రేమించేవారము కాదు. So it is God who has caused this love in us. పద్దెనిమిది వచనంలో పంతొమ్మిది వచనంలో మనం గమనించినట్లయితే మనము ప్రేమించుచున్నాము అనే పదాన్ని మనం చూస్తున్నాం. మనము దేవుణ్ణి ప్రేమించటము అనే అంశము దేవుడు మనల్ని మొట్టమొదటిగా ప్రేమించాడు కనుక. ఒకవేళ దేవుడే మనల్ని ప్రేమించకపోతే మనము ఆయనను ప్రేమించడం అనేది ఇంపాసిబుల్. ఒకవేళ దేవుడు మనల్ని అలా వదిలేశాడు అనుకోండి, మనము దేవుణ్ణి ప్రేమించలేము. మనల్ని మనమే ప్రేమించుకునేవారం. మనల్ని మనం ప్రేమించుకోవడం కాదు, మనము పాపాన్ని ప్రేమిస్తాం, మనం ఈ లోకాన్ని ప్రేమిస్తాం. అది మన పరిస్థితి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక విత్తనము భూమిలో నాటితే ఏ రీతిగా అది మొలిచి మొక్కై ఎదిగి గొప్ప వృక్షంగా మారుతుందో, మొట్టమొదటిగా దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే మనము ఆయన్ని ప్రేమించగలుగుతున్నాం. మన జీవితాల్ని మనము ఒకసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే ఆయనే మన ప్రేమకు కారణం. ఆయన మనల్ని ప్రేమించకపోతే మనం ఆయన్ని ప్రేమించడం కష్టం, మన సహోదరులను ప్రేమించడం కష్టం.
మనం ఈ దినం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే ఒకప్పుడు ఆయన మన లోపలికి ప్రేమను మరి తీసుకొని రానప్పుడు మనం ఆయన్ని ద్వేషించాం, ఆయన రిజెక్ట్ చేశాం, మనం ఆయన్ని అసహించుకున్నాం అన్న విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడైతే మనము ఆయనను ప్రేమిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వచనంలోని చివరి మాట మనము ప్రేమించుచున్నాము అనే పదం చూడండి. ఇప్పుడు మనము ఆయనను చాలా విలువైన వ్యక్తిగా గమనిస్తున్నాం. ఇప్పుడు మనము ఆయనను చాలా ఎస్టీమ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఆయనను గౌరవిస్తున్నాం. ఇప్పుడు మనము ఆయనకు విలువనిస్తున్నాం. ఆయనను ఆరాధించగలుగుతున్నాం. మనము ఏ వ్యక్తి కంటే, ఏ ఉద్యోగం కంటే, ఏ వృత్తి కంటే ఆయనను అధికునిగా మనం చూడగలుగుతున్నాం. ఈ లోకంలో ఏ ఆనందం కంటే మనకు మిన్న ఆయన ఆనందం ఇంకొకటి లేదు. ఈ లోకంలో ఆస్తి పాస్తులు అన్నిటికంటే ఆయనే మనకు విలువైనటువంటి ఆస్తి అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడప్పుడు మన ప్రేమ పలచన కావచ్చు, లేకపోతే ఫ్లక్చుయేట్ కావచ్చు, డిస్ట్రాక్ట్ కావచ్చు, కొన్నిసార్లు పెరగవచ్చు, కొన్నిసార్లు తరగవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనమైతే ఆయనను ప్రేమిస్తూ ఉన్నాం. మనము అనే పదాన్ని మనం గమనించినట్లయితే మనము అనగా విశ్వాసులు అని అర్థం. విశ్వాసులమైనటువంటి మనము ఆయన్ని ప్రేమిస్తున్నాము అంటే మనల్ని ఆయన ముందుగానే ప్రేమించాడు. ఆయన ప్రేమ మొట్టమొదటి పంతొమ్మిది వచనంలోని మొదటి భాగం, ఆయనే మొదట మనలను ప్రేమించెను. ఎంత చక్కని మాట. God is always first. దేవుడు ఎప్పుడు కూడా ముందుగా ఉంటాడు. థియాలజీలో దేవుడు ప్రీ ఎమినెంట్ అనే పదాన్ని మనం చూస్తున్నాం. అంటే అర్థం ఏంటంటే ఆయన అన్నిటికంటే ముందుగా ఉండేవాడు. ఆయన మన పట్ల పవిత్రమైన దేవుడు, మన పట్ల మంచి చేయాలని నిశ్చయించుకున్నవాడు, మనల్ని ప్రేమించాలని ఆశపడ్డవాడు, పరలోకాన్ని తీసుకుని వెళ్ళాలని ఆశపడ్డాడు. ఇనిషియేటర్ ఆయనే. ఆయనే మన గురించి మొట్టమొదటిగా ఇనిషియేషన్ చేసినవాడు. మనం ఆయన్ని వెతకలేదు. మనము మనము ఆయనను మనం అసహించుకున్నాం. ఆయనే మనల్ని వెతికాడు, మనము ఆయనకు ప్రతిస్పందించాం. రోమీయుల రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుణ్ణి వెతికేవారు ఎవరూ లేరు. దేవుణ్ణి మరి వెతికేవారు భూలోకంలో మొట్టమొదటిగా ఎవరు లేరన్న విషయాన్ని మనం అందరం తెలుసుకోవాలి.
దేవుడే మన వెంట పడ్డాడు. దేవుడు మన వెనక పరిగెత్తుకొని వచ్చాడు, మనల్ని కలుసుకున్నాడు. మనం పారిపోతుంటే ఆయన మనకు అడ్డుపడ్డాడు. తన ప్రేమ అనే వలను మన చుట్టూ ఉంచాడు. చాలాసార్లు మనం అనుకుంటాం దేవుడు మనల్ని ఒక టనల్లోంచి చూస్తూ ఉన్నాడు, మనం ప్రేమించినప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తాడేమో అని మనం అనుకుంటాం. అలా కాదు. మనం ఎప్పుడూ కూడా దేవుని తట్టు తిరగము, దేవుణ్ణి ఎప్పటికీ కూడా ప్రేమించము. అసలు దేవుడు అంటే మనము దూరంగా వెళ్ళిపోయే స్వభావం మనది అన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక భక్తుడు ఇలా అంటాడు, ఏ వ్యక్తి ప్రపంచంలో మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించిన వాడు కాడు. In entire whole world none who first love God. కనుక ఈవేళ దేవుడే మొట్టమొదటిగా మనల్ని ప్రేమించాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈవేళ దేవుని ప్రేమ మూడు రకాలుగా మన పక్షాన ఉన్నది. మొట్టమొదటిగా కల్వరి శిలువలో ఆయన మనల్ని ప్రేమించాడు. తన సొంత కుమారుని మన కొరకు పంపించాడు. మనము ఆయన మాట వినము అని తెలిసి కూడా, మనము ఆయనను సిలువ వేస్తామని తెలిసి కూడా ఆయన రెస్క్యూ మిషన్లో మన దగ్గరకు వచ్చాడు. ఒక మెసేజ్తో వచ్చాడు. మనల్ని పాపము నుండి, నరకాన్ని నుండి, ఈ ప్రపంచాన్ని నుండి విడిపించడానికి వచ్చాడు. ఈ వచనాలు మనం గమనించినట్టయితే ఇక్కడే ఉన్నటువంటి వచనాలు చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. కాంటెక్స్టే టెక్స్ట్ని మంచిగా వివరిస్తుంది. పంతొమ్మిదో వచనంలో ఉన్న సత్యాన్ని పదో వచనంలో ఏ రీతిగా యోహాను వివరిస్తున్నాడో చూడండి. మనము దేవుణ్ణి ప్రేమించితిమి అని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపాను. ఇందులో ప్రేమ ఉన్నది. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం మనందరికీ తెలుసు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట మనకు బాగా తెలుసు. ఒకప్పుడు మనం తిరుగుబాటుదారులు, దేవుడు అంటే మనము పూర్తిగా శత్రులంగా ఉన్నాం, హాస్టైల్గా దేవుని పట్ల ఉన్నాం. కానీ దేవుడే మొట్టమొదటిగా ఆయన ప్రేమించాడు అంటే ఆయన ప్రేమ కల్వరిలో నీ పట్ల ఎంతో ప్రగాఢంగా ఉంది అన్న విషయాన్ని తెలుసుకోవాలి. రెండవది, ఆయన నీవు ఈ దేవుని కుటుంబంలోకి జన్మించే వేళ ఆయన నిన్ను ప్రేమించాడు. God's God love us at our birth. కొత్త జన్మ అనుభవంలోకి మనం వచ్చేటప్పుడు ఆయనను ప్రేమించి తన రాజ్యంలోకి పిలుచుకున్నాడు. మనము రక్తం చేత, శరీరేచ్ఛల చేత, మనుష్యేచ్ఛల చేత జన్మించలేదు. దేవుని ఆత్మ మనల్ని క్రొత్త అనుభవంలోకి నడిపించినట్లుగా మనం చూస్తాము. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. అందులో ఏం రాయబడ్డది చూడండి. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడుచున్నది. దీని ద్వారా God has manifested his love. కనుక ఆయనకు మనల్ని క్రొత్త జన్మలోకి నడిపించడము ద్వారా మనల్ని ఈ నూతనత్వపు స్థితిలోకి మనల్ని నడిపించడం విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనం గుడ్డివారంగా ఉంటున్నప్పుడు మన కళ్ళను తెరిచాడు. మన చెవిటివారుగా ఉంటున్నప్పుడు ఆయన మన చెవులను తెరిచాడు. మనం మరణించినటువంటి వేళ మన హృదయాన్ని వికసింపచేశాడు. సో క్రొత్త జన్మలోకి రావటం ద్వారా ఆయన మనల్ని ప్రేమించాడు. మొదటిది సిలువలో ఆయన ప్రేమించాడు. రెండవది క్రొత్త జన్మలోకి వచ్చేటప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు. అంతేకాకుండా మూడవది ఇటర్నిటీ పాస్ట్లో కూడా ఆయన మనల్ని ప్రేమించాడు. నిత్యత్వంలో భూమి పునాదులు వేయబడక మునిపే మనల్ని ప్రేమించాడు. Before the foundation of earth ఆయన ముందుగా ఎవరినైతే ఎన్నుకున్నాడో వారిని ఇష్టపడ్డాడు అన్న విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈవేళ పిల్లారా, దేవుడు నిన్ను ఇంతగా ప్రేమించాడు కనుక దేవునికే మహిమ మనమందరం కూడా చెల్లించబద్ధులమై ఉంటున్నాం. కనుక ఈ దినం ఒక్క మాట మనము మన అప్లికేషన్లో మనకు మనం అనుభవించుకోవడానికి గమనిద్దాం. ఎప్పుడు ఏ సందర్భంలో నీవు ఆయన్ని ప్రేమించలేదు. దేవుడే నిన్ను రక్షించడానికి కొరకు తన ప్రేమను నీ పట్ల నా పట్ల చూపించాడని యోహాను స్పష్టంగా పంతొమ్మిది వచనంలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరొకసారి చదువుతున్నాను. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాం. సో మనం దేవుణ్ణి ప్రేమించడానికి గల కారణము దేవుడే మొట్టమొదటిగా మనల్ని ప్రేమించాడు. ఇప్పుడు ఈ దినం దేవుని ప్రేమ నీ పట్ల ఎంత గొప్పది చూడు. నీ తల్లి నీ తండ్రి ఎవరు నిన్ను ప్రేమించలేదు. నీ కష్టంలో నిన్ను ఆదుకోవాలనుకున్నది ఆయన. నీ ఇరుకును చూస్తున్నది ఆయన. నీ ఇబ్బందుల నుంచి నిన్ను బయటికి తీసుకురావాలనుకున్నది ఆయన. ఇనిషియేటరే ఆయన. నీవు ఏ స్థితిలో ఉన్నా నాకు తెలియదు, కానీ ఆయన ఇంకా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇది నన్ను ఆయన తట్టు తిరుగు. ఆయనకి చేయలేదంటూ ఏది లేదు. నీవు ఆయన్ని ప్రేమించడం ఆరంభించు. దావీదు అంటాడు కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈవేళ నువ్వు కూడా ప్రభుని ప్రేమిస్తావా? ఆయన ప్రేమ యందు నిలిచి ఉంటావా? ఆయన ప్రేమ నీ పట్ల ఎంతో అమోఘం. నీ కొరకు పరలోకాన్ని తెరిచాడు. నువ్వు ఆయన బిడ్డవు, నువ్వు ఆయన కుమారుడు కుమార్తెవు. నిన్ను రక్షించాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. ఈవేళ దేవుని ప్రేమలో నిలిచుండు. ఆయన సమృద్ధిగా నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.
ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవ, సత్యస్వరూపమైన తండ్రి, ఎందరైతే నీ వాక్యాన్ని వింటున్నారో వారి జీవితాల్లో ఈ వాక్యం ఎంతో ఫలవంతంగా ఫలభరితంగా మలచండి ప్రభా. నీ మాటలో ఉన్న మాధుర్యత నీ ప్రజలందరూ అర్థం చేసుకోవడానికి కృప చూపించండి. నీ సహాయం, నీ హస్తబలము నీ ప్రజలందరి మీద చూపించమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.